చాణక్య నీతిలో డబ్బు గురించి చాలా విషయాలు చెప్పాడు చాణక్యుడు. ఆయన చెప్పిన సూత్రాలు ఇప్పటికీ పాటించేవారు ఉన్నారు. డబ్బు సంపాదించాలంటే కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలని చాణక్యుడు వివరించాడు. చాణక్యుడి నీతిని ఫాలో అయితే ఆ వ్యక్తి జీవితం మెరుగుపడుతుంది. జీవితంలోని ప్రతి దశలోనూ విజయం సాధిస్తారు. మనలో ప్రతి ఒక్కరికి జీవితంలో ధనవంతుడిగా జీవించాలని, అపారమైన సంపదను సంపాదించాలనే కోరిక ఉంటుంది. దీనికోసం కొన్ని చిట్కాలు పాటించాలి. మీకు కూడా ఈ కోరిక ఉంటే మీరు చాణక్యుడి 4 సూత్రాలను పాటించాలి. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో సంపద గురించి చాలా విషయాలు పంచుకున్నాడు. మీకు డబ్బు కావాలంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ 4 విషయాలు మర్చిపోకండి. మరింత డబ్బు సంపాదించడానికి మీరు చేసి పనులపై దృష్టి పెట్టండి. లక్ష్యాలను నిర్దేశించుకోలేని వ్యక్తి ఎప్పటికీ విజయం సాధించలేడు లేదా ధనవంతుడు కాలేడు. ఎల్లప్పుడూ సరైన మార్గంలో డబ్బు సంపాదించాలి. ఎల్లప్పుడూ దృష్టిని లక్ష్యంపై దృఢంగా ఉంచండి. చాణక్యుడు ప్రకారం ఆలయానికి విరాళం సంపదను పెంచుతుంది. భగవంతుని దయవల్ల ఇంట్లో దరిద్రం ఉండదు. దానధర్మం మంచి పని అయినప్పటికీ అది పరిమితుల్లో చేయాలి. ఎక్కువ దానం చేస్తే నష్టాలు వస్తాయి. మనకున్న సంపద త్వరగా నశించడం ప్రారంభమవుతుంది. అందుకే ఉన్నంతలో దానం చేయాలి, అతిగా చేయొద్దు. మీరు జీవితంలో ధనవంతులు కావాలంటే లేదా తగినంత డబ్బు సంపాదించాలనుకుంటే ధనిక వ్యాపారులు, విద్యావంతులు, సైనికులు, నదులు, వైద్యులు, అన్ని ఉద్యోగ అవకాశాలు ఉన్న ప్రదేశంలో నివసించాలి. అటువంటి ప్రదేశాలలో ఉండటం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నగదు ప్రవాహం పెరుగుతుందని నమ్ముతారు. విజయవంతమైన వారు, సంపన్నులు కూడా పొదుపుపై దృష్టి పెడతారు. చెడు రోజుల కోసం ఎల్లప్పుడూ డబ్బు ఆదా చేయాలి. ఎందుకంటే పేదరికంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని విడిచిపెట్టినప్పుడు ఈ పొదుపులు ఉపయోగపడతాయి. డబ్బు వృధా కాకుండా పొదుపుపై దృష్టి పెట్టండి. దానిని భవిష్యత్తు కోసం మాత్రమే ఉపయోగించడానికి ప్రయత్నించండి. పెట్టుబడులు ప్లానింగ్తో ఉండాలి. అప్పుడే డబ్బు పెరుగుతుంది.